Hi hello welcome back to Sindhu Gangotri Cooking vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి నిమ్మకాయ పులిహోర. నిమ్మకాయ పులిహోర ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ నేను ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను. రైస్ను శుభ్రంగా కడిగేసి స్టవ్ మీద పెట్టి అన్నాన్ని ఉడికించుకోవాలి. మనం ఒక అన్నం ఉడికిన తర్వాత మనం అన్నాన్ని ఒక గిన్నెలో వేసుకొని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మనం ముందుగా పోపు తయారు చేసుకుందాము. దానికోసం నేను ఒక కళాయి తీసుకొని ఒక four five tablespoons oil వేసుకోవాలి. మనకి పులిహోరలోకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఆయిల్ తక్కువగా ఉంటే పులిహోర టేస్ట్ రాదు. అందులో నేను కొన్ని పల్లీలు, కొన్ని పోపు దినుసులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేయనియాలి. మొత్తం ఫ్రై అయినాక నేను ఇదే టైంలోనే కొంచెం పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను. మొత్తం యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా పోపు రెడీ చేసుకున్న పోపును మనం ఇందాక చల్లారి పెట్టుకున్న అన్నంలో వేసేసి మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత నేను ఇందులోకి నాకు నాలుగు నిమ్మకాయలు తీసుకున్నానండి, మీడియం సైజ్ నిమ్మకాయలు. నేను ఆల్రెడీ రసం పిండేసి పెట్టుకున్నాను. ఆ రసాన్ని ఇందులో పోసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మనకి కొంచెం ఉప్పు ఏమన్నా తక్కువైతే కనుక ఈ టైంలో ఒకసారి ఉప్పు చూసుకొని మనం ఉప్పు కలుపుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ పులిహోర రెడీ. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.